ఎప్పటికైనా మా పైసలు, ఎప్పటికైనా మా పైసలు.
నీ సొంతానికి వాడుకున్నావు ఈ డబ్బులు. దళిత బంధు పేరుతో డబ్బులు వసూలు చేసి నీ సొంతానికి వాడుకున్నావు ఈ డబ్బులు. నీ సొంతానికి వాడుకొని ఆయన ఏదో ఆశతోటి ఇచ్చిండు.
ఆయన ఏం చెప్పిండు చెప్పాలా?
డబ్బు ఇయ్యొద్దు కదా ఆయనకు.
బాబాయ్ పైసలు
ఇయ్యాలి కదా. అప్పులు ఆయన అప్పులు తెచ్చినోడు కూడా ఇంటికి తాళం వేస్తుండు వాళ్ళిద్దరు. ఇబ్బంది పెట్టొద్దు కానీ ఎవరైనా సరే. ఎన్ని వాయిదాలు పెడతావు నువ్వు? సైడ్
మూడు సంవత్సరాలు సంవత్సరాలు కూలిపోతున్నాయి ఆడ పైసల కాడ మధ్యలో. మిత్తికి మిత్తి లక్షకు లక్ష రెండు లక్షలు
నువ్వు ఇప్పటికైనా దయచేసి వాళ్ళ దీన పరిస్థితిని, ఆర్థిక పరిస్థితిని, వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకొని డబ్బులు ఇయ్యి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని రేపు ఎల్లుండో కొన్ని ఆగు బాబు, నువ్వు ఆగు. ఆయన తీసుకున్నది ఆయన ఆయన అడుగుతాను, నీ వివరణ అడుగుతారు కానీ నువ్వు డబ్బులు ఇప్పటికైనా దయచేసి ఇయ్యి. ఆయన దీన పరిస్థితి ఉంది. ఇంటికి తాళం వేసిర్రు వాళ్ళ అక్కోళ్ళ ఇంటికాడ, ఎన్నో ఊరికాడ మిత్తికి తీసుకొచ్చిండట. వాళ్ళ అక్కోళ్ళ ఇంటికి తాళం వేసిర్రట. పదిహేను రోజులు ఆయన అవస్థ పడబట్టి ఇంత అవస్థ పడుతుంది. ఏంటన్నా తీసుకొచ్చి బదలో సదలో తీసుకొచ్చి ఆయన ఆయనకు అట్లా వేసినాక నిన్ను ఎందుకు చేస్తాడైనా
దళిత బంధు వస్తుందని చెప్పేసి వాళ్ళు పైసలు ఇచ్చిర్రు.
అప్పుడేం చేస్తూ
అప్పుడు ఇప్పుడు ఇస్తా అన్నావు కదా మరి.
దగ్గర ఎలాంటి ఇష్యూస్ లేవు. సెకండ్ వే వచ్చింది. సెకండ్ వే వచ్చినప్పుడు వానికి నాకు మంచి దోస్తాన్ బాండింగ్ ఉన్నది, మా ఇద్దరు మధ్య చిన్నప్పటి నుంచి ఉన్నది. అయితే అన్న నాకు కూడా కావాలని చెప్పేసి అని అన్నది. అంటే చూద్దాం తీరని అన్నని అడిగి చూస్తుంది అని నేను అన్న. అడిగి చూస్తానంటే సరే తీయని అట్లా ఒక రెండు నెలలు పోయింది. రెండు నెలలు పోయిన తర్వాత మరి ఏమన్నా డబ్బులు అయితే ఖర్చు పెడతారా అని నేను అన్న. పెడతాం తీయని అన్నారు. పెడతాం తీయని అంటే నేను అన్నకి చెప్పలే, వాస్తవానికి ఆ అన్నకి తెలియదు, కిషన్ అన్నకు కొమరవెల్లి ఎంపీపీ గారికి తెలియదు ఈ మ్యాటర్. తెలియకుండానే నేను తీసుకున్నా వాళ్ళ దగ్గర. తీసుకొని నేను తర్వాత చెప్పి అన్నతో ఇప్పిద్దామని ప్రయత్నం చేసి చేసిన నేను నా సొంత ఆలోచనతో. అన్నకు తెలియలేదు. ఆ లోపే ప్రభుత్వం పడిపోయింది. వాళ్ళకి మళ్ళీ రిటర్న్ డబ్బులు ఇస్తా అని చెప్పేసి కేసు కేసు కాడ మాకు కొమరవెల్లి కేసులో కేసు అయింది. అన్న వాళ్ళు జెడ్పీటీసీ యాభై మంది దాకా వచ్చారు. వచ్చి అందరూ సమక్షంలో మాట్లాడినారు. మాట్లాడినప్పుడు కూడా చెప్పిన అన్నకు సంబంధం ఉందా అంటే లేదు, ఎంపీపీ గారికి ఎలాంటి సంబంధం లేదు, నా ప్రమేయంతోనే తీసుకున్నా, నేనే డబ్బులు డబ్బులు కడతా అని చెప్పిన. అదే రోజు పేపర్ రాసుకున్నాం, ఒక యాభై వేలు ఇచ్చిన ఆ రోజు. అదే రోజు ఆ రోజు అంటే రెండు రోజుల తర్వాత ఆ రోజు ఇరవై ఐదు వేలు ఇచ్చినాము. రెండు రోజుల తర్వాత ఇంకో ఇరవై ఐదు ఇచ్చినాము, యాభై వేలు ఇచ్చినాము. యాభై వేలు ఇచ్చిన తర్వాత మళ్ళా కొద్ది రోజులు టైం పెట్టుకున్నాం, ఆరు నెలలు ఏమో టైం పెట్టుకున్నాం. అప్పుడు ఆ టైం లోపల కొన్ని కొన్ని కడతా అని చెప్పేసి అంటే సరే తీయని ఒక ఒప్పుకున్నాం. ఆంచెలు లేచిపోయారు, ఎక్కడో అక్కడ అయిపోయింది. మళ్ళీ టైం దగ్గరకు వచ్చింది. మళ్ళీ టైం దగ్గరకు వచ్చినా కదా మళ్ళీ నాకు లేనాడు సర్పంచ్ ఫోన్ చేసిండు, ఏమాయా అప్పుడు పైసలు కడతా అంటే కదా మరి టైం దగ్గరకు వచ్చింది, మరి అప్పుడు డబ్బులు ఏందో వాళ్ళకి కట్టేసి కొన్ని కొన్ని ఎన్ని ఉంటే కానీ కట్టమన్నారు. అంటే అన్న నాకు మళ్ళీ ఒక పది పదిహేను రోజులు టైం ఇయ్యి, నేను మళ్ళీ మూవ్ చేసి కడతా కొన్ని పైసలు అనగానే సరే అని చెప్పేసి ఒక పది పదిహేను రోజులు టైం తీసుకుని ఒక నలభై వేలు మళ్ళీ లేనార్ సర్పంచ్ అకౌంట్లో కొట్టింది. కొడితే వీళ్ళు ఇద్దరు వీళ్ళిద్దరు అందులో ఏమేమి ఎట్లా తీసుకుంటారు ఇక పరశురాములు, హరిబాబు, వీళ్ళిద్దరు దానిలో ఇద్దరు పంచుకోవాలి మళ్ళీ ఆ నలభైలో ఇద్దరు పంచుకుంటే అది మళ్ళీ అన్న దగ్గర పెట్టుకున్న పైసలు వీళ్ళిద్దరు వాళ్ళంటే వాళ్ళు వాళ్ళంటే నేనంటే నేను తీసుకుంటాను, నేనంటే నేను తీసుకుంటాను,
ఎవరిద్దరు వాళ్ళ పేర్లు చెప్పు.
అది మా వదిలే, ఇది చెప్పు.
వాళ్ళు కొద్దిగా ఆపేసారు పైసలు.
అది చెప్పు, ఇచ్చినవా ఇయ్యలేదా?
ఇచ్చినా అని చెప్తున్నా, అదే ఇచ్చిన అన్న అకౌంట్లో కొట్టిన అకౌంట్ ప్రూఫ్ ఉన్నది.
ప్రూఫ్ ఏమైనా ఉన్నదా?
మొత్తం టోటల్ ఎంత ముట్టిందిరా?
తొంభై తొంభై వాళ్ళు నాకు ఇచ్చింది, ఒకళ్ళు డెబ్బై ఇచ్చిర్రు, ఒకళ్ళేమో లక్ష తొంభై ఇచ్చిర్రు, ఒకళ్ళు ఇచ్చారు.
తొంభై వేలు. వాళ్ళు ఎంత ఇచ్చారు?
అవి అవే పైసలు అవే పైసలు నేను రిటర్న్ కట్టాలి.
లక్ష తొంభై డెబ్బై.
రిటర్న్ కట్టలే వాయిదాల మీద వాయిదాలు పోయినాయి. పోతే మళ్ళీ ఒకసారి మాకు ఏది మన చేర్యాల పిఎస్లకు పిలిపించారు. మళ్ళీ పిలిపిస్తే సార్ కూడా మరి ఏం సంగతి రా, ఏంది మా పైసలు కడతా అన్నమాట, కట్టపోయినా అంటే నాకు వెళ్తలేవు సార్, మొన్ననే ఒక నలభై కట్టిన, మళ్ళీ మిగతా కొత్త ఎక్స్టెన్షన్లో కూడా నేను కట్టుకుంటూ పోతా సార్. ఇక ఇట్లా బదనాం చేయకమని సార్. మళ్ళీ మా ఆవిడని కూడా ఏడబడతాడో తిడుతుర్రు. ఆడ గ్రూప్ మన హాస్పిటల్ పనిచేస్తే బయటికి కూడా పిలిచి తిట్టిర్రు, ఫోన్ గుంజుకున్నారు, బండి గుంజుకున్నారు సార్ నాది, నేను కట్టుకుంటూనే పోతా అని చెప్తున్నా.
ఫోన్ గుంజుకున్నారు, ఫోను బండి గుంజుకున్నారు,
నేను ఇప్పుడు కూడా నేను అంటే అప్పుడు కూడా అప్పుడు కూడా మరి సార్ కూడా
ఆ పోరి జీతాలు పడ్డాయి, కొట్లాడుకున్నారు. అరే అది కూడా పడాలే.
సార్ సార్ కూడా అడిగిండు ఎస్ఐ గారు అంటే మరి వాళ్ళ ఎంపీపీకి ఏమైనా సంబంధం అంటే నేను సర్పంచ్ ఆనే ఉన్నాడు, వీళ్ళు ఆనే ఉన్నారు, నేను ఆనే ఉన్నా, సార్ గారు ఎంపీపీ ఎంపీపీకి సర్పంచ్ ఎంపీపీకి సర్ప సంబంధమే లేదు అని నేను చెప్పిన ఆల్రెడీ.
నీ మంచిగా చెప్తాడు. అది చెప్పని తెలియదు.
అప్పటికి మళ్ళా సెకండ్ వే సెకండ్ది మళ్ళీ గ్రూప్లోకి వచ్చింది. మళ్ళీ గ్రూప్లోకి వచ్చినప్పుడు అన్న కూడా ఫోన్ చేసి అరే నేను లేనప్పుడు మళ్ళీ గ్రూప్లో ఎందుకు పెడుతున్నారు అంటే మరి నేను మళ్ళీ చెప్పమంటే కూడా మళ్ళీ చెప్తాను, ఏడు చెప్పమంటే నీ పేరే లేదని నేను ఇప్పుడు పది మంది కాదు వంద మందికి చెప్పిన, కొమరవెల్లి మండల్ లెవెల్లోనే చెప్పిన నేను, మళ్ళీ నిన్ను బదనాం చేస్తే మరి ఎట్లనే అని అంటే మళ్ళీ ఒకసారి వాళ్ళకి ఫోన్ చేసి అరే మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి ఇట్లా పెట్టకూర అట్లా పెట్టకూర నేను పైసలు కడతా అని చెప్పినాక మళ్ళీ ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి మళ్ళీ వాళ్ళని అడిగితే మళ్ళీ కొద్ది రోజులు అది సైలెంట్ అయిపోయింది.
అది ఎందుకు వస్తా వద్దు, తోలుకరా పోవాడు చెప్తాడని ఏమన్నా ఉన్నదని.
సైలెంట్ అయిపోయినాక మొన్న యాభై వేలు యాభై వేలు వానికి వీనికి ఇవ్వాలి నేను, ఎవరికి హరిబాబుకు హరిబాబుకు యాభై వేలు ఇవ్వాలంటే నాకు టైం కావాలి ఇంకొద్దిగా అని నేను అడిగిన. అట్లా రెండు నెలలు మూడు నెలలు అయింది. మూడు నెలల తర్వాత మొన్న మీరే ఫోన్ చేయండి, మీరు అడిగారు నన్ను. మీరు అడిగితే నాకు పైసలు ఇంకా కొద్దిగా టైం పడుతుంది అన్న, ఇరవై ముప్పై ఇరవై వేలు పదివేలు కాదు, అమౌంట్ ఉంటే ఒక దగ్గర ఒక ఫుల్ అమౌంట్ తెచ్చిస్తే వాళ్ళకి దేనికన్నా అయితే నువ్వు మొత్తం అమౌంట్ తీసుకొస్తే ఈ పదివేలు ఇరవై అంటే కాదని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి నేను ఓ దగ్గర కొన్ని పెద్ద అమౌంట్ తీసుకొద్దామని చెప్పేసి నాకు ఈ ఈ ఇరవై రోజుల గడువు తీసుకొని నా లోపల మళ్ళీ ఇది ఇష్యూ అయింది.
ఇది చేసే కట్టానికి ఇంకా కుల్లా అంటే తావు పూకురాం
నా అయిపోయిందా?
ఆ దొరసాని వెళ్ళిపోవాలి.
నా ముందట ఎన్ని వాయిదాలు పెట్టినావు?
అదే అదే చెప్పిన కానీ నా పెద్ద అమౌంట్ కోసం నాకు వాయిదా కావాలని అడిగిన.
ఆయన దీ అన్న, ఆయన దీన పరిస్థితి, గరీబోడు, బాండ్ పేపరు
జరగబట్టి నెలలు కాదే సంవత్సరాలు అవుతుంది, మూడు సంవత్సరాలు అవుతుంది, రెండు నెలలు మూడు నెలలు
ఇప్పించే బాధ్యత నాది
ఆ
అంటాడు.
కానీ
వాయిదాను ధిక్కరిస్తావు.
పేపర్ ఉంది కదా, మూడు సంవత్సరాలు అవుతుంది.
నా నా దగ్గర ఎంపీపీగా వాళ్ళ వాళ్ళందరి మధ్యలో ఒప్పుకున్న పైసలు బేఖాతరు చేస్తావు.
ఈయన ఫోన్ ట్యాపింగ్ చేపి, ఎంపీపీ పేరు లేకుండా పైసలు తీసుకున్నా అని చెప్తుండే. ఈయన ఫోన్ ట్యాపింగ్ చేపి
హైదరాబాద్ పోయినా రేపే వస్తున్నాయి అన్న, రేపు మధ్యాహ్నం వరకు ఇస్తా అని చెప్పినావు.
అయితే నేనేమన్నా పదో ఇరవై
ఇప్పటికి ఆ డేట్ పెట్టి ఆ డేట్ పదిహేను రోజులు అవుతుంది ఇప్పటికి నువ్వు
అన్నా
పదో పదివేలు ఇరవై వేలు అంటే ఓ పదివేలు ఇరవై వేలు సరేనే
ఆ మాట అని. ఇప్పటి వరకు కూడా ఇస్తూనే ఉన్నావు వాళ్ళకు. ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు కదా అన్న, ఆయన అప్పులు తీసుకొచ్చి ఇచ్చిండు.
అన్న ఫోన్ ట్యాపింగ్ చేపి అన్న, ఎంపీపీ పైసలు అడిగిండు
మీరు పదివేలు ఇరవై వేలు కాదే ఇబ్బంది కాదు,
సరే ఎంపీపీ
తీసుకురామంటుండు.
ఇబ్బంది కాదు.
గారు
ఏ ఎల్లమ్మ గుడి కాడికి రా, హనుమాన్ గుడి కాడికి రా అని సిద్దిపేట పొట్టు
ఏ లే నేనే వసూలు చేసామంటే నేను అన్ని చెప్తారే. నేను ఇప్పుడు కాదు నన్ను
అట్లా కాదు సార్, అందుకు నువ్వు
గుంజుకుంటే
ఇగో ఇది
అంటున్నావా?
సంవత్సరాలు దింపించిండు.
మూడో నాలుగోసారి నేను అందరికి చెప్పిన.
వాళ్ళు ఒక్కడే తీసుకోలే.
నువ్వు బాధ్యత గల ఎంపీపీ డ్రైవర్ గా పనిచేస్తున్నావు అంటే ఎంపీపీ ఎంపీపీ డ్రైవర్ గా అంటే ఎంపీపీ ప్రయాణం లేకుండా ఎవరైనా తీసుకోవాలనేది ఉంటుంది.
ఆయన పేరు బదలాం చేసింది నువ్వు కదా, మేము బదలాం చేసింది, మేము బదలాం చేసింది.
అయ్యా
మరి నువ్వు నువ్వు స్వార్థానికి పేదల పొట్టలు పడతావా?
ఫోన్ రికార్డింగ్
వేలు ఇచ్చినప్పుడు ఒక్క ఫోన్ అన్నా
నాకు ఫోన్ చేస్తే అయిపోవు కదా. నాకు ఫోన్ చేసి
స్టార్టింగ్ గొడవ అయిందా? అయినప్పుడు ఏమన్నా మాట్లాడదాం
మాట్లాడదామని అన్నా.
మళ్ళీ రెండోసారి అయిందా?
కాగలు రాసిరు కదా.
అయిపోయిందా? పైసలు ఇచ్చిండా?
ఇయ్యనప్పుడు
ఇచ్చిండా? నువ్వు అడగవా? నీ బాధ్యత లేదా? ఏ? నీ బాధ్యత లేదా? నీ దగ్గర పైసలు లేవు. ఆగు, నాకు మధ్యలో ఆగు.
ఏయ్, నోరు
ఇప్పుడు బాబాయ్ నువ్వు మధ్యలో వానితో పైసలు ఇప్పియవా?
ఒకటేరా? అరే అరే
ఆయనే తీసుకోవడమే పెద్ద తప్పు. దళిత బంధు
అవునే, అయింది. నువ్వు బాధ్యత తీసుకో ఇప్పటికైనా.
తప్పు తప్పు చేసిండు. ఆ వాయిదాల ప్రకారంగానే వాళ్ళకు బాండ్ పేపర్ రాసి ఇచ్చిన ప్రకారంగానే డబ్బులు కట్టాలి కదా.
ఎవరైనా సరే నేను ఏమంటున్నా, పైసలు తీసుకునేది మరి తప్పే. పైసలు ఇయ్యాలని చెప్తున్నామన్నా. ఎవరైనా పైసలు ఎగరేమన్నాడు కదా, ఎవరైనా ఎత్తాడా? ఆ? ఎవరు చెప్పరు.
ఇబ్బంది పెడుతుండ్రా. లక్షణే
సరే, ఓకే. ఎప్పుడు ఇస్తావు? ఇవాళ ఇవాళ ఎన్ని ఇస్తున్నావు చెప్పు.
సిద్దిపేట పోయి. అది
ఇవాళ ఎన్ని ఇస్తున్నావు డబ్బులు? ఇవాళ ఎన్ని ఎన్ని ఇస్తావు? ఇవాళ ఎన్ని ఇస్తావు?
బాబాయ్ ఇంటికాడ కింద.
ఏంటండి? ఏమన్నావు?
ఏమని చెప్పాలి? ఏం చెప్పాలి?
ఏమన్నావు? ఏమన్నావు? ఇయ్యడా? ఇయ్యడా?
పేపర్ ఎస్ఐ కాడికి వచ్చి
ఇగో దయచేసి పైసలు ఇయ్యరు అంతే. పైసలు ఇమ్మను అంతే.
పైసలు వేయాలి. పైసలు నువ్వు పుస్తకానికి తెంగేసినావా నాన్న? పైసలు లేకుండా ఏం చేస్తారా? అవునగా లెక్క ఫోన్లలో పెడతానండి నీకు ఓకే పైసలు. ఆ?
దొంగ తప్పించుకున్నాడు.
నువ్వు మరి ఇంటికి రావా? ఓ పెద్ద మనిషి కలవడా అన్న? ఊరు కాదు అడవే. పైసలు తీసుకున్నాడు రాడా? మన ఇంటికి రావాలి కదా. మన ఇంటికి రావా? అడగవా? నిన్నేమన్నా అంటాడా వాడు?
వస్తలేడు.
ఆ? అది ఊరు ఆడుకుంటాడు అనుకుంటాడు. ఎవరికైనా చెప్తారా? పార్టీ అంటారు, ఎంపీ అంటారు, ఎమ్మెల్యే అంటారు. ఇదా మీది? ఇట్లా ఏం అవుతుందా?
ఏమో విషయం.
సంబంధించిన మన పైసలు ఇచ్చినావు, మన ఇంటికి రావా? మన ఇంటికి ఎందుకు రాలేదు అంటున్నాను. నువ్వు
నన్ను పిలిపిస్తే వాడు ఎందుకు వస్తలేడు పోలీస్ స్టేషన్?
ఓడిపో.